అందమైన చర్మ సౌందర్యం మీ సొంతం సెకండ్ ఆక్వా రేడియన్స్ డీప్ క్లెన్సింగ్ జెల్ మీరు ఆడవాళ్ళతోనే ఫ్రెండ్షిప్ చేస్తారా ఇఫ్ యు డోంట్ మైండ్ అలా వెళ్ళి కాఫీ తాగొద్దామా వద్దు మీ ఇలాంటి ఫీచర్స్ ఉన్న అమ్మాయిలంటే నాకు చాలా ఇష్టం ఇంతకీ మీరు ఎక్కడి నుంచి వస్తున్నారు జైలు నుంచి జైలా సెంట్రల్ జైలు నుంచి జైలు కిందకి వెళ్ళారు పాలల్లో నీళ్లు కలిపారా లేక కార్ డ్రైవ్ చేస్తూ కోడిని చంపారు కట్టుకున్న వాడిని చంపాను మొగుడిని ముక్కలు ముక్కలుగా నరికి చంపిన ఏసీపీ సాంబవి న్యూస్ వచ్చింది పేపర్ చూడలేదా ఆ సాంబవి నేనే అలా వెళ్ళి కాఫీ తగద్దామా అబ్బే వద్దు వద్దు కీర్తి అడ్రస్ చెప్పు ఆవిడ అడ్రస్ మారింది ఫ్యాషన్ టెక్నాలజీలో ట్రై చేస్తే ఆవిడ ప్రెసెంట్ అడ్రస్ దొరుకుతుంది కానీ వాళ్ళంతా ఈజీగా ఎవరికి మోడల్స్ అడ్రస్లు ఇవ్వరు Fashion technology. I'm uh, uh. um, more 17. Con el andar పారిపోవడానికి ప్రయత్నిస్తే షూట్ చేస్తా నేను పారిపోవాలనుకుంటే నువ్వు నీ రివాల్వర్ నన్ను ఏమి చేయలేవు ఎక్కువ టెన్షన్ అవ్వబాకు కూల్ డౌన్ అసలు ఏమనుకుంటున్నావు నువ్వు నీ కళ్ళకి నేనేమైనా బీపీలా కనిపిస్తున్నానా డైలీ సాయంత్రం ఐదు గంటలకు వచ్చి సంతకం చేయమన్నా చేశావా లేదు లేట్ అయితే నాకు ఫోన్ కొట్టమన్నాను కొట్టావా లేదు నా పర్సనల్ ప్రాబ్లం ఉండి నేను టైంకి రాలేకపోయాను పెద్ద రెచ్చిపోతున్నా ఏంటి వాయిస్ లేస్తోంది హలో నేను ఈ పై ఆఫీసర్ని అది వన్స్ వన్స్అప్ ఎ టైం ఇప్పుడు నువ్వు నా అండర్ లో ఉన్న క్రిమినల్ అర్థమైందా నువ్వు చేసుకోవాల్సిన అవసరం లేదు చెప్పానుగా నాకు మోరల్స్ ఎథిక్స్ ఏమీ తెలియదు ఒకటే డ్యూటీ కమాన్ మో తప్పు చేసినందుకు పెరోల్ క్యాన్సిల్ చేయించి నిన్ను తిరిగి జైలుకి పంపిస్తాను కమాన్ నిన్ను తీసుకెళ్తానికి ప్రైవేట్ వెహికల్లో వచ్చాను ఇంటికి తాళ మేడం మర్చిపోయాను నో నో గటెన్ లాక్ పేరుతో ఎస్కేప్ అవుదావా నో ఛాన్స్ డోంట్ ప్లే ట్రిక్స్ దిస్ టైమ్ నేను లాక్ చేసి వస్తాను एक uh. ఎన్నికల ఏ పోలీస్ ఆఫీసర్ అయినా చావగల సబార్డినేట్ సెల్యూట్ చేస్తే గర్వంగా ఫీల్ అవుతాడు కానీ నీలాంటి చేతకాని వాళ్ళు సెల్యూట్ చేస్తే ఆ సెల్యూట్ కే వాల్యూ ఉంటుంది పెరోల్ మీద రిలీజ్ అయిన ఖైదీల పైన ప్రత్యేక నిఘా ఉంచాలని తెలియదా ఆవిడ టఫ్ ఆఫీసర్ పైగా ఇంటెలిజెంట్ అటువంటి శాంబం నువ్వైతే కంట్రోల్ చేస్తావు నీ అండర్ ఉంచితే ఆవిడతో తన్నులు తిని పిరికి వాళ్ళ పారిపోయి వచ్చి పోలీస్ స్టేషన్ లో కూర్చుంటావా అది నో ఎక్స్ప్లెనేషన్ ఏం చేస్తావో ఎలా పట్టుకుంటావో తెలియదు పారిపోయిన శాంబం అరెస్ట్ చేసి తీసుకొస్తావని కోసం ఎదురు చూస్తూ ఉంటాం ఒకవేళ తీసుకురాకపోయావో ఈ సస్పెన్షన్ ఆర్డర్స్ నీ కోసం ఎదురు చూస్తూ ఉంటాయి సార్ ఆర్టీసీని కూడా ప్రైవేటైజేషన్ చేస్తున్నారటగా మన సీఎం చిన్నప్పుడు ఎక్కువగా ప్రైవేట్ లో చదువుకుని అందుకే కరెంటు కాలేజీలు అన్ని ఒక్కసారిగా ప్రైవేటైజేషన్ చేస్తున్నాడు నేను చైతన్యని పెళ్లి చేసుకుంటాను చూసావా కాటు పచ్చ జెండా ఊపితేనే రైడ్ కదులుతుంది కానీ ఇక్కడ నీ కూతురు ఎర్ర జెండా ఊపిని వెళ్ళిపోతానంటుంది అమ్మా ఎర్ర జెండా ఊపిన రైలు ఏమవుతుందో తెలుసుగా ఏం మాట్లాడి అవి నా మాట్లాడి పిచ్చి మొహం ఆడవాడు మాటగా పడిపోయి అది పోతాంటే వెళ్ళవే వెళ్ళు వాడు నిన్ను దగా చేయడం ఖాయం నువ్వు మళ్ళీ ఇంటికి రావడం ఖాయం ఇక మన సాంభవి కాదే ఆడి సంభవే కూర్చుని ఐపీఎస్ ఆఫీసర్లు చేశారని అందరికి కాలర్ పైకెత్తి చెప్పడం అనుకున్నాను కాలర్ దించేసి వెళ్ళిపోతున్నావు వెళ్ళిపోయింది దాన్ని వద్దన్నారు ఎప్పటికైనా నేను చూడగలను అనుకున్నాను ఈ రోజు చూడగలిగానమ్మా లోపలికి రా నీ కొడుకుని తీసుకురాలేదా పిల్లడు వాళ్ళ నాన్న దగ్గర ఉన్నాడు అదేంటి మోసపోయానమ్మా మోసపోయాను అసలేమైతే కాపాడుకోవాలన్నా నాకు డబ్బు కొంచెం ఏంటమ్మా ఇది మీ నాన్నకి తెలిస్తే తాగుడు తగలేస్తాడని ఆయనకి తెలియకుండా నీ పెళ్లి కోసం తాత ఇది సొమ్ము అందరూ బ్యాంక్ ల్యాక్ లో దాస్తారు బ్యాక్ యార్డ్ లో దాసే డబ్బు ఇన్ను డబ్బులు లేక ప్యాసింజర్ బండి లెవెల్ స్కర్ తాగాను కదా ఇంత డబ్బు తెలిస్తే ఫలక్రమలాగా ఫారినర్స్ కి తాగేవాడి కదా

శ్యాంభవి తల్లిదండ్రులు మీరేనా దాని తల్లి అంటే నేను మాత్రం తండ్రి కాదండి కాదా ఎట్లా అవుతా అండి ప్రేమించిన కోసం ఇంట్లో చెల్లిపోయినప్పుడు సగళ్లి అంటే నిన్న తను ఇక్కడికి వచ్చిందా నిన్న మొన్న ఆయన మాటలు ఏం పట్టించుకోకండి బాబు నుంచి తాగుతూనే ఉన్నారు చూస్తూనే ఉన్నారు నిజంగా మా అమ్మ ఇంటికి రాలేదు సరే వస్తా నారాయణ ఒకసారి ఇటు వస్తావా కమ్ జీపేకు బ్యాలెన్స్ లోపల బ్యాలెన్స్ ఉందండి బాటిల్ ఇస్తాను నేను బాటిల్ ఇస్తానాయా ఫుల్ బాటిల్ ఇస్తారా మీరు నిజంగా పోలీసేనా నేను పోలీస్నే మీ అమ్మాయిని అరెస్ట్ చేయడానికి వచ్చాను నువ్వు హెల్ప్ చేయాలి నీ పేరేంటి మమ్మీ యారో వందరికాంగ పారే కీర్తి ఉండదు ఇక్కడేనండి నేను తెలియదు నాకు ఇంత వీటి పుజ్జా వందరికో అవును ఇంత వీటిగా ఉన్నారు యారమాని కీర్తి కోసం వచ్చాను కీర్తికి నువ్వేమవుతావు సిస్టర్ని మా ఇంట్లోనే అద్దెకుండేదమ్మా కొన్నాళ్ల క్రితం గ్యాస్ సిలిండర్ పేలి కీర్తికి చాలా ప్రమాదం జరిగింది పేరు శాంభవి అంటే నువ్వేనా కీర్తి నీ కోసమే ఎదురు చూస్తుందమ్మా నమ్ముకున్నవాడు నిప్పంటించి నీళ్ళొదిలి వెళ్ళిపోతే నీ పేరే కలవరిస్తూ కొన ఊపిరితూ కన్నీళ్లతో బతుకుతుందమ్మా తన ఇప్పుడు వచ్చావా అక్క ఎప్పటికైనా నువ్వు వస్తావని తెలుసు నీ కోసమే మొండిగా బతుకుతున్నాను నీ కాపురంలో పిప్పులు పోసాను అక్క అందుకే నా బతుకిలా పిప్పులు పాలయ్యింది కీర్తి నిన్ను అక్క అని పిలిచే అర్హత పోగొట్టుకున్నాను అసలు మీలాంటి వాళ్ళ ఫ్యామిలీలోకి నాలంటి పెళ్లి అనే అమ్మాయిలు అడుగు పెట్టి అక్క అని ముస కలిపినప్పుడే నన్ను అక్క అనడు కాదు మా ఆయన్ని అన్నయ్య అని పిలవమని ఎందుకు చెప్పరక్క ఎందుకు ఎందుకక్క అమాయకంగా నాలాంటి వాళ్ళని నమ్ముతారు కీర్తి ఆ రోజు జరిగింది చైతన్ ఏం ప్లాన్ చేశాడు మా మామయ్య చంపింది ఎవరు చెప్పు కీర్తి ప్లీజ్ చెప్తాను చెప్తాను నాకు ఆకులుగా ఉంది ఉండండి పాలు తీసుకొస్తాను ఏ శోభనం రాత్రి నువ్వు పాలు తెస్తే నేను తాగాను ఈ రాత్రి వెరైటీగా నేను పాలు తెస్తాను నువ్వు తాగాలి ఓకే నేను తర్వాత అవుతాను ముందు నువ్వు తాగు ఓకే పోలీస్ స్టేషన్ నుంచా నేను శాంభవి వాళ్ళ మావాయిని మాట్లాడుతున్నాను ఏమిటి ఐఎస్ఐ ఏజెంట్ ఆచూకీ దొరికిందా తను బయటికి వెళ్ళింది లేదు సెల్ కూడా తీసుకెళ్ళలేదు అలాగా అయితే నేనే వెళ్ళి ఇన్ఫార్మ్ చేస్తాను ఎవయ్యా అయింది భర్తను చంపిన హంతకురాలిగా పోలీసులు రేపు నా భార్యను అరెస్ట్ చేస్తారు నేను చనిపోయినట్టుగా రికార్డ్స్ లో రాసుకుంటారు సరే సరే ముందు సంతకాలు కూడా పెట్టాయి త్వరగా ఇక్కడి నుంచి వెళ్ళిపోదాం సంతకం పెట్టు డబ్బేది రెడీగానే ఉంది తమ్ముడు నాకు తెలుసయ్యా నువ్వు డబ్బు కోసమే మాతో చేతులు కలిపేవని అందుకే మా మీద కంప్లైంట్స్ అన్ని మాఫీ చేసినందుకు రెండు కోట్లు పవర్ ప్లాంట్ మాకు శాంక్షన్ చేసినందుకు ఐదు కోట్లు విజిలెన్స్ ఆఫీస్ తను చంపింది మేమేనని నీ పెళ్ళని తయారు చేసిన ఫైల్ మాకు ఇచ్చినందుకు మూడు కోట్లు మొత్తం పది కోట్లు ఐఏఎస్ ఆఫీసర్ గారు జీవితాంతం కష్టపడినా దొరకనంత డబ్బు ఒక్క రాత్రిలో సంపాదించం ఈ డబ్బంతా ఏం చేసుకుంటావయ్యా పది కోట్లు సంపాదించి జీవితాన్ని ఆనందంగా అమ్మాయిలతో ఎంజాయ్ చేయాలని చిన్నపంచి నా లైఫ్ అంబిషన్ అందుకే సిన్సియర్ ఆఫీసర్ ఈ అవకాశం కోసం ఎదురు చూశాను ఇక కొత్త జీవితాన్ని ప్రారంభిస్తాను గుడ్ బై గుడ్ బై టు ఆల్ చీకట్లో నువ్వు చేస్తున్న పాపం బయటపడిందని షాక్ అయ్యావా చిన్న అయ్యే అవినీతికి తాకట్టు పెట్టిన నీలాంటి లాంటి కొడుకు తండ్రి నా మీద నాకే ఆసంగేస్తుంది అక్రమ సంపాదన కోసం భార్యని బలిపచి చేస్తావా ఇప్పుడే వెళ్ళి శాంభవితో అంతా చెప్పేస్తాను మిమ్మల్ని వదిలిపెట్టండి మీ అంత చూస్తాను అమ్మా అమ్మా అమ్మాభవి శాంభవి నేనేమైనా తొందరపడ్డానా ఇంకొక క్షణం నువ్వు చంపడం ఆలస్యం చేసుంటే ఆ పని నేనే చేసుండేవాడిని ఉండేవాడిని పదండి నువ్వు బయట తన ఆటలు సాగవని డ్యూటీలో భర్తనైనా క్షమించవని నిన్ను జైలు పాలు చేశాడు నా తర్వాత ఇంకో దాన్ని వల్ల వేసుకున్నాడు ఇదేంటి అని అడిగినందుకు గ్యాస్ స్టవ్ లీక్ చేసి నా ప్రాణం తీయడానికి కూడా సిద్ధపడ్డాడు ఏడడుగులు నడిచి ఏడేళ్ళు కాపురం చేసి నన్నే వదిలించుకున్నప్పుడు మోస్తీరాక మీలాంటి వాళ్ళు మోసం చేయడాన్ని మీరెందుకు ఆలోచించరు కీర్తి చైతన్ ఇప్పుడు ఎక్కడున్నాడు ఏదో హోటల్ కొని పెట్టిల్ అవ్వాలని దాన్ని బాబుని తీసుకొని గోవా వెళ్ళాడు బాబునైనా బాగా చూసుకుంటున్నాడా బాబు పేరు మీద బ్యాంకులో ఉన్న డబ్బు ఇంకో ఆరు నెలలకు ఆ తర్వాత బాబు నేను చేస్తాడోనని భయంగా ఉంది బాబుని కాపాడుకో బాబు జాగ్రత్త వాడిని ఇలాగే వదిలేస్తే ఎంతో మంది ఆడవాళ్ళు చితికి నిప్పు పెడతాడు వదిలిస్తూ పాప జాగ్రత్త నన్ను ᱪᱩᱠ ᱪᱟᱠ ᱠᱚ ᱠᱤᱛᱤ ᱪᱮᱵ ᱪᱟ ᱪᱟ ᱱᱟᱜ

మనం పెళ్ళెప్పుడు చేసుకుందాం ఎప్పుడంటే అప్పుడే ఎవరు నువ్వు తాళి కట్టించుకున్న పాపానికి ఇతని భార్యని నా కొడుకు కోసం వచ్చాను పెళ్ళైన చిన్న దెబ్బకే నువ్వు నాలుగేళ్లు జైల్లో ప్రతి క్షణం చిత్రహింస అనుభవించాను దానికి నేనెంత ఫీల్ అవ్వాలి అందులో నా తప్పేం లేదు ఇన్సూరెన్స్ డబ్బుతో నువ్వు బాబు సుఖంగా ఉంటారనే నేనలా చనిపోయినట్టు చేశాను అంతేకాని నిన్ను అనుమానిస్తారనుకోలేదు మరి కీర్తి విషయం కీర్త అందుకేగా చంపేశా చెప్పింది నా కొడుకు ఎక్కడున్నాడు చెప్పు ముందు నేను చెప్పేది విను విన్నాను ఇంతవరకు నువ్వు చెప్పింది చాలా విన్నాను ఇప్పుడు నేను చెప్తాను నువ్వు విను నా కొడుకు విజుని నాకు అప్పు చెప్పు నేను తర్వాత ఫోన్ చేస్తాను ఎక్స్క్యూజ్ మీ ఐఎమ్ వినోద్ కమింగ్ ఫ్రమ్ ఆంధ్ర హాయ్ ఈ ఎక్కడైనా చూసారా లేదు ఈవిడ మిస్సెస్ ఎస్ శాంభవి ఐపీఎస్ షీఈస్ వాంటెడ్ బై ద పోలీస్ ఒకవేళ ఈవిడెక్కడైనా మీకు కనిపించినట్లయితే మీకు దగ్గరలో ఉన్న పోలీస్ స్టేషన్ కి ఫోన్ చేసి చెప్పండి గోవాలో ఉన్న అన్ని పోలీస్ స్టేషన్స్ లోను ఈవిడ గురించి ఇన్ఫర్మేషన్ ఇచ్చాం నాట్ ఓన్లీ దట్ ఇక్కడున్న అన్ని హోటల్స్ లోను ఎంక్వైరీ చేస్తున్నాం ఓకే ప్లీజ్ కోఆపరేట్ థ్యాంక్ యూ ధె సార్ హలో క్యా क्या क्या हो रहा है <laughs> ये आपका है आदमी दे दे हम ారాయణ నువ్వు పైలే పైసే దాల్ ఎంత సర్కిల్ ఒక తొంభై రూపాయలు చెప్తాను ఈ డ్రెస్ విలువ టిచ్చాడు దిస్ ఈస్ పరిస్థితి ఆఫ్ ఇండియా హలో పర్వాలేదే ధైర్యంగానే ఫోన్ భయపడతాను అనుకున్నావా పోలీసుల్ని చూసి పారిపోవటానికి నేను నీలా పిరికివాణ్ణి కాదు అవునో కాదో కాలం డిసైడ్ చేస్తుంది బాబు నాకు అప్పు చెప్పు నేను నేనేం చేయను సరే రేపు ఉదయం సెంట్ థామస్ చర్చి దగ్గర కలుద్దాం